Welcome to Politikos Media. విశాఖలో విద్యార్థులు మరొక ప్రపంచ రికార్డు నెలకొల్పేందుకు విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో గిరిజన ప్రాంతాలకు చెందిన విద్యార్థులంతా వచ్చారు. సో వీరంతా కూడా నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు వేసి రికార్డు నెలకొల్పేందుకు ఈ ప్రాంగణాన్ని చేరుకున్నారు. వీరంతా కూడా నూట ఎనిమిది నిమిషాల పాటు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయనున్నారు. సో ఈ కార్యక్రమాన్ని వరల్డ్ రికార్డుగా నమోదు చేసేందుకు ఇప్పటికే వరల్డ్ రికార్డుకు చెందిన ప్రతినిధులంతా కూడా ఇక్కడ చేరుకొని వారు ఈ రికార్డును నమోదు చేసేందుకు వీరంతా కూడా సన్నద్ధమై ఉన్నారు. అయితే వీరంతా కూడా విశాఖ ఏజెన్సీ ప్రాంతాలకు చెందిన గిరిజన విద్యార్థులు. వీరికి ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన అనంతరం వీరు లోపలికి చేరుకొని వారు కేటాయించిన ప్రత్యేక మ్యాట్ల పైన ఈ సూర్య నమస్కారాలన్నీ కూడా చేస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, వరల్డ్ రికార్డుకు చెందిన ప్రతినిధులు కూడా వారు అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ ఎన్ని ఎంత టైంలో చేస్తున్నారు, ఏ ఏ అంశాలు చేస్తున్నారు అనే విషయాలను పర్టికులర్గా ఈ వరల్డ్ రికార్డుకు సంబంధించిన టీం సభ్యులంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. విద్యార్థులంతా కూడా ఈ రికార్డును నెలకొల్పేందుకు గత కొద్ది రోజులుగా గిరిజన ప్రాంతాల్లో వీరంతా కూడా శిక్షణను కూడా తీసుకున్నారు. సో శిక్షణ అనంతరం విశాఖలోని ఏ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఈ రికార్డు నెలకొల్పేందుకు వీరంతా అయితే దాదాపు పాతిక వేల మంది వరకు విద్యార్థులంతా కూడా ఇక్కడ చేరుకున్నారు. వీరికి ఇక్కడ యోగా సూర్య నమస్కారాలు వేసేందుకు అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు పూర్తి చేశారు. ఈ సూర్య నమస్కారాల రికార్డు నెలకొల్పేందుకు చూసేందుకు ప్రత్యక్షంగా రాష్ట్ర మంత్రి, IT శాఖ మంత్రి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, అలాగే కేంద్ర ఆయుష్ మంత్రి కూడా చేరుకొని వీరి యోగా ఈ సూర్య నమస్కారాలను ప్రత్యక్షంగా తిలకిస్తున్నారు. అయితే ఈ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు కూడా నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు ఎవరు వేసిన రికార్డు అయితే లేదు. సో ఈ రికార్డును ఎలాగైనా విశాఖ ద్వారా విశాఖ నుంచి నెలకొల్పేందుకు విద్యార్థులంతా మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. సూర్య నమస్కారాలన్నీ గిరిజన విద్యార్థులు వేయడం వీరంతా కూడా ఒక క్రమశిక్షణ పద్ధతి ద్వారా వేస్తున్నారు.
Last seven.
చెప్పమ్మా, ఏ ఊరు నుంచి వచ్చావు?
దయచేసి మీరు
Bondapalli sir.
ఏం చదువుతున్నావు?
క్యూఆర్ codes scan
Tenth class sir.
Tenth class.
చేశారు కదా, ఆ
అవును
సో ఇవాళ ఈ ప్రపంచ రికార్డు కార్యక్రమంలో పాల్గొని నీకు ఎలా అనిపిస్తుంది?
విద్యార్థుల దగ్గర నిల్చోవలసిందిగా కోరుతున్నాం. ఏడు గ్యాలరీలోని స్టీవార్డ్స్
సార్. సంతోషంగా ఉంది.
ఏమి చేశారు మీరు ఇక్కడ?
అందరూ కూడా స్టూడెంట్స్ పక్కన ఉండే ఖాళీ ప్లేసెస్లో నిల్చోవలసిందిగా కోరుతున్నామండి.
యోగా చేసాము.
అంటే సూర్య నమస్కారాలు చేశారు కదా, మీకు ముందే ట్రైనింగ్ ఇచ్చారా?
అవును అవును సార్.
స్టీవార్డ్స్ అండ్ వాలంటీర్స్, ఎవరైతే స్టీవార్డ్స్ వాలంటీర్స్గా
ముందే ట్రైనింగ్ చేసి అప్పుడు చేసాము సార్.
మొత్తం మీరు మీ మీ స్కూల్ నుంచి ఎంతమంది వచ్చారు ఇక్కడ?
నామినేట్ అయ్యారో వాళ్ళంతా కూడా దయచేసి మీకు కేటాయించిన ఇరవై
టోటల్ అంతమంది సార్.
ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు అవన్నీ? యోగా చేశారు కదా ఎంతమందిలో ఒకసారి, ఎలా అనిపించింది?
పక్కన ఉండే ఖాళీ ప్లేస్లో నిల్చోవలసి
చాలా ఆనందంగా అనిపించింది సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పెదబయలు సార్.
పెద్దబయలు, అల్లూరి సీతారామరాజు జిల్లా.
అవును సార్. అవును సార్.
ఓకే, ఏం చదువుతున్నాను?
టెన్త్ క్లాస్ సార్ ఇప్పుడు.
Tenth class. ఇవాళ ఏం చేశారు మీరంతా?
యోగా యోగా అందరూ చేస్తున్నాం సార్.
సో ఇవాళ చేసిన దాన్ని బట్టి ప్రపంచ రికార్డు వస్తుందని చెప్తున్నారు. సో మీకు ఎలా ఉంది, మీరేమనుకుంటున్నారు?
పతంజలి శ్రీనివాస్ గారు దయచేసి వెన్యూ.
బాగానే అనుకుంటున్నాం.
చూస్తే నాకు గుర్తొచ్చేది కమిట్మెంట్, పట్టుదల. నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు ఆనాడు మీరు చేసినప్పుడు మేమందరూ ఆశ్చర్యపోయాం. అంటే ఒక్క పిలుపు మేరకు మీరందరూ కష్టపడి యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా చేసినందుకు ప్రభుత్వం తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
ఈరోజు మనందరం గర్వపడాల్సిన రోజు. యావత్ భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు. ప్రపంచ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ రోజు ఒక చరిత్ర సృష్టించారు మా గిరిజన బిడ్డలు. దాదాపు ఇరవై ఐదు వేల మంది బిడ్డలు ఒకేసారి సూర్య నమస్కారం చేస్తాం. ఇది ఒక world record.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.